శ్రీ చైతన్య నారాయణ కాలేజీలకు బానిసలుగా మారినటువంటి తెలంగాణ విద్యార్థుల తల్లిదండ్రులు అధికారులను చెప్పుతో కొట్టిన కన్నా ఎక్కువ పనిచేసింది ఈ మహిళా కమిషనర్. ఈమె దెబ్బకు ఈమె ఏం చేయలేదు, వెనకటి రోజులను గుర్తు చేసింది. విలువలతో కూడినటువంటి ఎవడో ఒక లుచ్చగాడు తప్ప ninety percent of the officers తనిఖీలు చేసి విద్యార్థులకు సరి అయినటువంటి అన్ని రకాల వసతులు దొరుకుతున్నాయా లేదని ప్రభుత్వ హాస్టళ్లను తనిఖీలు చేసేవారు. ఈ మధ్య కాలంలో శ్రీ చైతన్య నారాయణ లాంటి కాలేజీలు అడ్డదిడ్డంగా పుట్టగొడుగులా పుట్టుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద తల్లిదండ్రుల యొక్క బంగారాలను, భూములను అప్పులుగా తీసుకొచ్చిన డబ్బులను కట్టలు కట్టలుగా ఆ కాలేజీలలో లక్షలకు లక్షలు పోసి కడితే తెగబలిసినటువంటి తీరి శ్రీ చైతన్య నారాయణ లాంటి యజమాన్యాలు లగ్జరియస్ జీవితాలు గడుపుతూ రాజకీయ నాయకులుగా మారి మంత్రులను, ఎమ్మెల్యేలను, ముఖ్యమంత్రులనే ప్రభావితం చేసేటువంటి స్థాయికి ఎదిగినటువంటి పిల్లలకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేది వేరు, పేపర్లలో చెప్పేది వేరు, ర్యాంకులు చూపించేది వేరు, కాలేజీ లోపలికి వెళ్ళిన తర్వాత చూపించేటువంటి నరకం వేరు. అందులో ఉండాలో చావాలో, చదవాలో చావాలో, బతకాలో వద్దో, తల్లిదండ్రులకు నేను చదవను అంటే భారం అయిపోతే వాళ్ళు పరిశానై వీళ్ళు పరిశానై ఏం చేయాలో అర్థం కాక చాలీ చాలని రూములలో, ఇరుకిరుకు రూములలో, వెంటిలేషన్ లేని రూములలో, శానిటైజేషన్ కూడా సరిగ్గా లేని రూములలో ఇలా జైల్లో ఖైదీల కన్నా అధ్వానంగా శ్రీ చైతన్య నారాయణలో విద్యార్థులు బతుకుతా ఉన్నారు. కానీ నేను నా మనసు పూర్తిగా ఈ మహిళా కమిషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో, నేను ఫస్ట్ టైం వెనకటి రోజుల యొక్క ఆఫీసర్లను గుర్తు చేస్తున్నదేమే.
మిగతా వాళ్ళ హెల్త్ గురించి కానీ, సైకలాజికల్ హెల్త్ గురించి కానీ మనకి ఏం అవసరం?
ఎంత చక్కనైనటువంటి, అంటే ఒక ఇరవై ఏళ్ళలో ఈ మధ్య కాలంలో ఇలాంటి వ్యక్తిని ఇలా అంటే అన్ని విషయాలను ఒక ఇరవై నిమిషాల్లో విద్యార్థులతో మాట్లాడి అనేక సమస్యలు తెలుసుకొని ఒక్క బూతు మాట మాట్లాడకుండా చాలా చక్కగా సమాజానికి మొత్తం అద్భుతమైనటువంటి మెసేజ్ ఇచ్చింది.
Using your toilet?
నా
No. Then why the students?
No emergency exit.
No emergency exit. The light is also small bulb which is also blinking.
Blinking, which is also blinking.
Let's go to the other floor.
Next అది ఒక్కటే కాదు, మేడము చుక్కలు చూపించింది తన పదునైనటువంటి ఇంగ్లీష్ మాటలతోటి. While talking in English, wherever wherever they are committing mistakes, wherever they are making complete wrong wrong notions క్లియర్గా పట్టుకుంది. ఇక్కడ చూడండి, రూములకు వెళ్ళిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి, మనం చిన్నగా ఉన్నప్పుడు పాఠశాలలో చదువు చదువుకున్నాం. ఎలాంటి ఇల్లు ఇల్లు ఎలాంటి ప్రాంతంలో కట్టాలి, ఇల్లు కడితే ఎలా ఉండాలి, వెంటిలేషన్ ఎలా ఉండాలి, డోర్లు ఎలా ఉండాలి, టాయిలెట్స్ ఎక్కడ ఉండాలి, ఎలా ఉంటే ఆరోగ్యంగా ఉంటామని చెప్పి మనం సైన్స్ ప్రకారంగా చదువుకున్నాం. అలాంటి సైంటి సైంటిఫిక్గా ఉల్లంఘిస్తూ శ్రీ చైతన్య నారాయణ మే మేనేజ్మెంట్ను చెప్పు తీసుకొని వంద సార్లు ముఖం మీద కొట్టిన కన్నా ఎక్కువగా ఈ మహిళా కమిషన్ మాట్లాడింది. వాళ్ళు మనుషులైతే, వాళ్ళు తినేది అన్నమే అయితే పక్కా అనేకమైనటువంటి మార్పులు శ్రీ చైతన్య నారాయణ లాంటి కాలేజీలో రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈమె కూడా
Luggage place ఒక్క రూమ్ లో లేదు. అన్ని అక్కడే డంప్ చేసేసుకొని అక్కడే పడుకోవడం, అక్కడే డంప్ చేయడం, అదే గాలి పీల్చడం, అదే గాలి వదలడం.
శ్రీ చూడండి.
If this is the condition of the Sri Chaitanya అంటే ఇంకా గవర్నమెంట్ హాస్టల్స్ మీకన్నా చాలా బెటర్ ఉన్నాయి, చాలా చాలా బెటర్ ఉన్నాయి.
ఆ
అట్లీస్ట్ పబ్లిక్ ఏమన్నా కామెంట్ చేస్తారనే భయంతో అన్న గవర్నమెంట్ హాస్టల్స్ బాగా రన్ చేస్తున్నారు. మీ మీరు ఇందాక స- చెప్పిన సమాధానమే ఇక్కడ చూడండి. బెడ్ల కింద మొత్తం లగేజే, బెడ్ల పైన లగేజే, పిల్లలు.
అయితే ఇక్కడ ఇక్కడ మనం చూడాల్సిన అవసరం ఏంటంటే, తల్లిదండ్రులు ఏడ చదువుతారంటే మా పిల్లడు శ్రీ చైతన్యల గల్ల ఎగరేసుకుంటాడు, ఎన్ని పైసలు కట్టినా, మూడు లక్షలు కట్టినా, నాలుగు లక్షలు కట్టినా, నా కొడుకు నారాయణ, నా కొడుకు శ్రీ చైతన్య అంటే ప్రజల యొక్క భావోద్వేగాల మీద ప్రజలను అడ్వర్టైజ్లతోని మాయామర్మం చేస్తూ, ఇవాళ టీవీ ఛానళ్లను పేపర్లను అడ్వర్టైజ్ ఇస్తూ వాళ్ళను వశపరుచుకుంటున్నటువంటి ఈ లుచ్చ కాలేజీలు నిజానికి మెయింటైన్ చేయాల్సిన తీరు కన్నా జీరో లేగల్లో ఉన్నాయి. ఒక దరిద్రమైనటువంటి నరక కూపాలుగా మారిపోయినాయి. పేద విద్యార్థుల యొక్క కొంపలు కొల్లలు చేస్తున్నటువంటి కాలేజీలకు నిజానికి ఈ మేడం చుక్కలు చూపించింది. ఈ యొక్క అంటే ఆమె ఏం చేయలేదు, ఇది పద్ధతి కాదు అని చెప్పింది, ఇది సిస్టమ్ కాదు అని చెప్పింది, ఇది తరీకా కాదు అని చెప్పింది. ఈ దెబ్బకు ఈ దెబ్బకు నారాయణ శ్రీ చైతన్య ఈ శ్రీ చైతన్యలో తెలివైనటువంటి తల్లిదండ్రులు ఎవరు చదివించరాకుండా చేసింది. ఎందుకంటే అవి పేరుకే చదువు చెప్పే కాలేజీలు తప్ప అవి నరక గంజాయి కూపాలుగా, నరక కూపాలుగా, విద్యార్థులను హింసించే కూపాలుగా, విద్యార్థుల నోరును మూసే మూసే వ్యవస్థలుగా మారిపోయినటువంటి విద్యార్థులకు ఎలాంటి అంటే మాట్లాడే స్వేచ్ఛను లేకుండా, ఆడుకునే స్వేచ్ఛను లేకుండా, ఫ్రీడంగా ఉండిన స్వేచ్ఛను లేకుండా, నిర్బంధాల మధ్యలో ఏ విధంగా జైల్లో బంధిస్తారో అట్లా బంధించేటివే ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజీలు. ఇంత చెత్త కాలేజీలలో డబ్బులు పెట్టి మరియు అందులో తోస్తున్నారంటే దీనికన్నా సిగ్గుమాలిన పని ఇంకోట్లేదు.